Hi, welcome to my channel. మీరందరూ ఎలా ఉన్నారు? మేమైతే ఇప్పుడు ఫలకనామా అనే గుడికి వెళ్తున్నాము. ఫలకనామా కాడికి. అక్కడైతే గుడి కాళీ మందిర్ అనే గుడి ఉందన్నమాట. అక్కడ ఫలకనామా చాలా ఫేమస్ టెంపుల్, మీ అందరికి తెలిసే ఉంటుంది. సో ఇప్పుడైతే మనం అక్కడికి వెళ్దాం. Okay, bye.
ఇప్పుడైతే మేము ఫలకనామాకు వెళ్తున్నాం. ఇందాక చెప్పాగా ఫ్రీ బస్ ఏనండి, ఫ్రీ బస్ అయితే వెళ్తున్నాం. ఫ్రీ బస్ ఉంది కదా అని ఒకటే ఏం తిరగట్లేము. ఫ్రీ బస్ పెట్టి ఎన్ని రోజులైంది, ఫలకనామా ఇంతవరకు పోలేదు మేము. టైం దొరికింది కాబట్టి మాత్రమే వెళ్తున్నాం అన్నమాట. సో ఇప్పుడు వెళ్దాం.
గుడి ఎక్కడ అంటే ఫలకనామా అండి. సో నాకైతే సర్ది అయింది ఈ వీడియో తీసేటప్పుడు. సో పలకనామా పలకనామా అని అంటున్నాను. అండ్ ఫస్ట్ గిట్ట నాకు తెలియదు, పలకనామా అనే చెప్పారు, కానీ కాదు, ఫలక్నుమా గుడి అనమాట. అక్కడ ఉంటుంది ఆ గుడి, అందుకనే ఫలకనామా టెంపుల్ అని బాగా ఫేమస్ అయింది. సో మనమైతే ఇప్పుడు అక్కడికి వెళ్దాం.
2 రోజులు తీయట వీడియో తీయద్దంటారేమో.
మేమందరం ఫలక్నామా వచ్చాం ఫ్రెండ్స్. దర్శనం అయిపోయినాక మళ్ళీ మీకు కలుస్తాం.
మేము 30
30 రూపాయలు. కొబ్బరికాయ తీసుకున్నాంలే, కొడదాం.
కొబ్బరికాయ వేసుకుంటానాగా.
ఆడ 50 రూపాయలు చెప్పారు, ఆ రోజు వచ్చిన రోజు మేము.
ఇక్కడ ఫోటోలు ఉండాలిగా.
తెలియదు.
మీరు అట్లుంటే పోతే నాతో పాటు చేయలేదు ఈజీగా అనిపిస్తుంది.
కరెక్ట్ అండి.
బా ఏందా?
కదా బాబు.
పెట్టుకున్నానే.
దిగు కింద దిగు. ఏది నవ్వే? నవ్వే లేదు, వెనకనే ఉంది.
పాటి స్వప్నక్క.
ఏదా నవ్వే?
అన్ని తీస్తారు అక్క.
ఇవాళ మంచిగా సండే.
ఇక్కడ వస్తుంది అనుకుంటున్నావా? కనిపిస్తుంది అనుకుంటున్నావా?
దిగుదాం ఇక్కడ, ఫోటో సెల్ఫీ దిగుదాం, బాగుంటుంది. కొబ్బరికాయ ఎట్ట ఖరాబ్ అయింది. ఏంది పిలిచిన?
ఒక 5 రూపాయలు.
ఆయనతో అడుగు.
అక్కడ ఫోన్ వాడొద్దు. CC camera.
5 రూపాయలు.
ఇప్పుడైతే అమ్మవారిని దర్శించుకొని మేమైతే వెళ్తున్నాం అనమాట. సో ఇంటికి వెళ్దాం అనుకునే టైంకి చార్మినార్లో అయితే కాయిన్స్ ఇస్తున్నారు అని అన్నారు. సో దీపావళికి ఇస్తారంట ఇక్కడ చార్మినార్ కాడ. నాకేంటి తెలియదు అనమాట, నాకు మా వాళ్ళు చెప్తే తెలిసింది. సో చార్మినార్ కాడ అయితే దీపావళి రోజు ఇస్తారు, 3 డేస్ ఇస్తారంట దీపావళి నుంచి. సో వెళ్దామా అని అంటే వెళ్దాం చూద్దాం అసలు అని వెళ్ళామన్నమాట చార్మినార్ కాడికి అయితే. సో అదంత ఈజీ కాదండి, ఓ పెద్ద క్యూ లైన్, ఎక్కడి నుంచో ఎక్కడికో చాలా మంది ఉందన్నమాట. అసలు ఇంపాసిబుల్ మనకు తీసుకోవడం అయితే. సో మేమైతే ఆ వీడియో ఎంతమంది ఉర్రో వీడియో గిట్ట నేను తీయలేకపోయాను అనమాట, అంతమంది జనాలు ఉర్రు. సో ఇంకా హడావిడిలో ఎందుకు ఫోన్ తీయడం అని నేనైతే తీయలేదు. సో మేమైతే కాయిన్ అయితే ఏం తీసుకోలేదు, ఇంటికైతే వెళ్ళిపోయామన్నమాట. ఎందుకంటే క్యూ లైన్లో నిలబడితే నైట్ అయిద్దని ఇంటికైతే వెళ్తున్నాము. సో అమ్మవారి ఆశీస్సులు అయితే అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ please subscribe my channel, like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.